నమస్కారం. ఓం శ్రీ దుర్గాయ నమః. మరి మేము ఈరోజు నవహారతుల కార్యక్రమానికి మేము నాగులాపల్లి నుంచి శ్రీ దుర్గాదేవి సేవా సమితి బృందం వారు మేము అందరం ఇక్కడికి విచ్చేయడం జరిగింది. మరి స్వామివారు మాకు అనకాపల్లిలో మున్సిపల్ గ్రౌండ్లో మనకి 126 అడుగుల గణపతి విగ్రహాన్ని పెట్టేటప్పుడు మాకు సంప్రదించారు స్వామివారు. వారు మాకు పిలుపునిచ్చి ఈ రోజు ఇక్కడికి ఆహ్వానించడం వల్ల మేము ఈ యొక్క నవహారతి కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. మరి మీరు కూడా 200 కిలోల పసుపు కుంకాలతో అమ్మవారిని తయారు చేయడం అంటే కాస్త ఆసామాస విషయం కాదు. చాలా అద్భుతంగా కుర్రోళ్ళు మొత్తం టీం అందరూ కూడా చాలా విశేషంగా చేశారు. మరి యొక్క మా నవహారతి చూడాలనుకుంటే మీరు ప్రత్యేకించి కాశీ, గంగోత్రి, యమునోత్రి ఆ ప్రాంతాలకు వెళ్తేనే తప్ప ఇలాంటి గంగాహారతి కానీ నవహారతి కానీ చూడడానికి వీలుండదు. భక్తులందరికీ కూడా ఈ యొక్క హారతిని ఇక్కడ మీ అందరి కోసం పిలిపించడానికి కమిటీ వారికి సహాయం చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి నవహారతుల కన్నా ప్రత్యేకత విలువ ఉందమ్మా. మన హైందవ సాంప్రదాయంలో అమ్మవారికి ప్రతి వాహనంగా ఇక మాకు ఇచ్చిన హారతులన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉంది. ఓంకార హారతి ఉంది, త్రిశూల హారతి ఉంది, నంది హారతి ఉంది, సింహహారతి ఉంది, కుంభహారతి ఉంది, నాగహారతి ఉంది. అలాగే అన్నింటికి మించి మనకి అమ్మవారికి పంచహారతి త్రిశూలం అనమాట. అదండి స్వామివారికి ఎలాగైతే ఈశ్వరుడికి పంచముఖాలు ఉంటాయి, అమ్మవారికి కూడా అలాగా పంచహారతి ఉంటుంది. మనకి నక్షత్రాలు అన్నింటి మించి నక్షత్రహారతి. ప్రతి ఒక్క మానవుడు కూడా జన్మించవలసింది నక్షత్రాలు 27 నక్షత్రాలు. అందులో ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు, 4 పాదాలు కలిపితే 4 × 27 108. ఎవరికి అష్టోత్తరం చేసినా సరే ఈ 108 వస్తాయి ప్రతి ఒక్కరు కూడా. అలాంటి హారతులు కూడా మాకు ఈ రోజు ఈ కమిటీ వారు ఇక్కడ ఇవ్వడం మాకు భాగ్యంగా కలిగజేసుకుంటూ వీరందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై దుర్గా భవానీకి.
మనం ప్రతి సంవత్సరం విశాఖపట్నం గాజువాక లంకా మైదానంలో భారీ ఎత్తున గణేశోత్సవాలు జరుపుకుంటాం. ప్రతి సంవత్సరం జరుపుకునే గణేశోత్సవాల్లో భాగంగా ఈ సంవత్సరం కూడా మనం 1,00,000 చీరలతో గాజువాకలో భారీ గణనాథుని ఏ విధంగా పెట్టుకున్నామో అదే విధంగా మనం 2012 నుంచి కూడా అక్కడ తెలంగాణ ఖైరతాబాద్ ధీటుగా గాజువాక వినాయకుని పెట్టడం జరిగింది. ఆ వినాయకుని పెట్టే భాగంలో మనకి గత సంవత్సరం మనకి అక్కడ అనకాపల్లి చెందిన ప్రెసిడెంట్ మున్సిపల్ స్టేడియంలో చేసిన 126 అడుగుల వినాయకుడి విగ్రహం పెట్టిన భూలోక నాయుడు గారు, భాను గారు మాకు సంప్రదించడం జరిగింది. ఆ చేయడం వాళ్ళకి మొత్తం విగ్రహం అక్కడ దగ్గర ఉండి వాళ్ళకి మనం అన్ని అరేంజ్ చేసి చెప్పడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన అక్కడికి వెళ్ళాక వీళ్ళు చేసిన కార్యక్రమం కూడా చాలా చక్కగా అనిపించింది నాకు. ఈ నవహారతి చేయడం మన శేఖర్ గారిని కూడా కాంటాక్ట్ అయ్యి గురుగారిని మనం అప్రోచ్ అయ్యి ఈ రోజు ఇక్కడ పెట్టడం జరిగింది. చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నా, అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మా గాజువాకలో ఇలాంటి కార్యక్రమాలు ఇప్పటి వరకు చేయలేదు. ఎన్నో గిన్నీస్ రికార్డులు తీసుకొచ్చాను, కానీ ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీతో ట్రావెలింగ్ నెక్స్ట్ ఇయర్ వినాయక చవితి కూడా 21 రోజుల పాటు అనకాపల్లి కాడ ముందు మా దగ్గర తీసుకొచ్చేస్తాను. అలాగే ఇప్పుడు ఒక మన పసుపు కుంకాలతో తయారు చేసిన 2000 కేజీల అమ్మవారి విగ్రహం కూడా మనకి భక్తులందరికీ కూడా ఆల్రెడీ చూస్తున్నారు మీరు. బ్లౌజ్ పీస్, గాజులు, అలాగే అమ్మవారి నిమజ్జనం చేసిన అనంతరం వాళ్ళు మన పంచామృతాలతో అభిషేకం చేసిన తర్వాత ఆ పసుపు కుంకుమ కూడా ప్రసాదంగా భక్తులందరికీ ఇవ్వడం జరుగుతుంది. మన కాసేపట్లో అభిషేకాలు కూడా ప్రారంభం కానుంది.